వైద్య సేవలో నిర్లక్ష్యం తగదు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో రోగులకు అందించే వైద్య సేవలో ఎలాంటి నిర్లక్ష్యం తగదని రాజీవ్ గాంధీ హనుమంతు హెచ్చరించారు. మండలంలోని పోతంగల్ పిహెచ్సిని ఆయనతో తనిఖీ చేశారు. ల్యాబ్ను పరిశీలించి రోగులతో మాట్లాడారు. అనంతరం మండల కేంద్రంలోని మైనార్టీ కళాశాలను తనిఖీ చేసిన విద్యార్థుల మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఆయన వెంట ఈ కార్యక్రమంలో పోతంగల్ మండల తహసీల్దార్ గంగాధర్, వైద్యులు సలీం, రాధిక తదితరులు పాల్గొన్నారు.
మీరు ల్యాబ్ మీరు కంటిన్యూ టీ హబ్కి
ఇది వచ్చి నుంచి అయితే సిబిపి ఇక్కడే తీసుకుంటాం సార్. మిగతా టెస్టులు అన్నీ అక్కడ పంపిస్తాం.
అంటే అదే ఎన్ని పంపిస్తుంటారు టీ హబ్కి?
ఈజీగా 20-30 శాంపుల్స్ అయితే ఉంటాయి.
20-30 పంపిస్తారా?
అవును సార్.
మెయిన్ ఏ టెస్ట్ గురించి పంపిస్తుంటారు?
మెయిన్ ఎల్ఎఫ్టి, ఆర్ఎఫ్టి, డయాబెటిక్ అయితే ఫాస్ట్గా ఇక్కడ తీసుకుంటాము, ఫాస్టింగ్ పోస్ట్ నుంచి.
వాడరా డయాబెటిక్?
వాడతాం సార్ ఎమర్జెన్సీ.
అది ఎమర్జెన్సీ కేసు ఏమైనా వస్తే గ్లూకోమీటర్స్ అవి చూస్తాం సార్. స్టేబుల్ కేసెస్ ఉంటే ఫాస్టింగ్ పోస్ట్ పంపిస్తాం.
అంటే డైలీ పంపిస్తారా టీ హబ్కి?
Yes sir.
Daily పంపిస్తాం.
డైలీ పంపిస్తారు. డైలీ వెహికల్ వస్తుంది.
డైలీ
ఏ టైంలో పంపిస్తారు?
12కి వెహికల్ ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది సార్. ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ చేసి
ఓకే ఓకే, ఆఫ్టర్నూన్ వెళ్తుంది. ఓకే ఓకే. తర్వాత కలెక్ట్ చేసిన శాంపిల్స్ నెక్స్ట్ డే పంపిస్తారు.
మేము లేదు సార్, సిబిపి ర్యాండమ్ షుగర్ అయితే ఇక్కడే చేసేస్తాం.
కాదు, 1 o'clock 2 o'clock samples next day వెళ్తాయి.
అవును sir.
Yes sir, after 12 వస్తుంది కలెక్ట్ చేసి.
collect చేసింది.
సరే. ఇంప్రూవ్ అయ్యి వాళ్ళు స్టేబుల్ ఉన్నారంటే టాబ్లెట్స్ మనం కన్వర్ట్ చేసి ఇంటికి పంపిస్తాం.
లేదు అంటే ఎక్కడికి వెళ్తారు?
ఇన్ కేస్ అంటే 108లో బోధన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పంపిస్తాం.
ఓహో, ఇక్కడ బోధనే వెళ్తారు. మీరు రెగ్యులర్గా వస్తుంటారమ్మా హాస్పిటల్కి? పర్వాలేదా? ఇక్కడ మెడిసిన్స్ అవి ఇస్తున్నారా? సరే.